హలో ఫ్రెండ్స్, థర్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అక్కికి ట్రాప్ చేయాలని చెప్పి రాకేష్ ప్లాన్ చేస్తాడు. జైలు నుండి బయటికి వచ్చిన తర్వాత కొంతమంది రౌడీలను పెట్టి ముందుగా మీరు చేయాల్సింది ఆ రవి గడి ఫోన్ని ఎత్తుకురావాలి అని చెప్తాడు. అలాగే చెప్పేసరికి సరే అని చెప్పి ఆ రౌడీలు రవి వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఎవరు ఇంట్లో కనిపించరు. ఆ సమయంలో లోపలికి వెళ్ళిపోయి అక్కడ ఉన్న ఛార్జింగ్ పెట్టున్న ఫోన్ని ఎత్తుకొని వచ్చేస్తారు. అక్కి ఇంట్లో ల్యాప్టాప్ ముందు కూర్చుంటుంది. ఇక జెండే అక్కడ కూర్చొని ఉంటాడు. అక్కికి మెసేజ్ పెడతాడు రాకేష్, రవి ఫోన్ నుంచి బయటికి రావచ్చు కదా కలుద్దాము అంటే, సరే ఇప్పుడే వస్తున్నాను, ఎక్కడికి రావాలి అని అనుకుంటూ జెండే పక్క నుంచే మాట్లాడుతూ వెళ్ళిపోతుంది అక్కి. తను కారులో వెళ్తూ ఉంటుంది. ఇక ఇక్కడేమో రాకేష్ చెప్పిన చోటికి అక్కి వెళ్తూ ఉంటుంది. ఇంట్లో అభయ్, ఆర్య, అను వాళ్ళందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అక్కి ఎక్కడికి వెళ్ళిపోయిందా అనేసి ఫోన్లు చేస్తూ ఉంటారు. మరి అక్కినేని రాకేష్ ఏం చేస్తున్నాడు, ఏం చేయబోతున్నాడు అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.